తిరుమల మెట్లు ఎక్కుతుండగా మార్గ మధ్యంలో హనుమంతుడి విగ్రహం కనిపిస్తుంది. అది ఎందుకు నిర్మించారో మీకు తెలుసా? పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తిరుమలకు వెళ్లే మెట్ల మార్గంలో ఏడవ మైలురాయి దగ్గర దట్టమైన అడవి ఉండేది. అందువలన చీకటి అయితే చాలు జనసంచారం చాలా తగ్గిపోయేది. ఆ దారిలో అక్కడక్కడ మాత్రమే వీధి లైట్లు ఉండేవి. ఆ ప్రదేశంలో ఒక స్త్రీని కూడా దారుణంగా హత్య చేశారు అని చెప్పుకుంటారు. దీనితో భక్తులకు మెట్లు ఎక్కి వెళ్ళాలి అని మనసులో ఉన్నా కూడా వెళ్ళడానికి భయపడి అందరూ ఘాట్ రోడ్డు మీద బస్సులోనే వెళ్లేవాళ్ళు. అలా కొన్ని నెలలకి నడకదారి నుండి వచ్చే భక్తులు క్రమక్రమంగా తగ్గిపోతూ వచ్చేది. ఇదంతా గమనించిన టీటీడీ వాళ్ళు తిరుమలకు వెళ్లే మెట్ల మార్గంలో ఎక్కువ స్ట్రీట్ లైట్స్ తో పాటు భక్తులకు ఇబ్బంది కలగకుండా పోలీస్ సిబ్బందిని కూడా ఎక్కువగా పెంచారు. అయినా కూడా తిరుమలకు వచ్చే భక్తుల్లో ఎనభై శాతం మంది బస్సుల్లోనే వెళ్లేవాళ్ళు. ఇలాంటి సమయంలో టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా పనిచేస్తున్న పీవీఆర్కే ప్రసాద్ గారు తిరుమలకు మెట్ల మార్గంలో వచ్చే భక్తులను పెంచాలి అని నిర్ణయించుకొని పాదాచారుల గుండెల్లో ధైర్యం నింపేలా ఏడవ మైలురాయి దగ్గర ఆకాశాన్ని తాకేలా అతి రమ్యమైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పంతొమ్మిది వందల ఎనభైలో రూపొందించారు. ఆ విగ్రహాన్ని చూస్తేనే చాలు భక్తుల గుండెల్లో ధైర్యం నిండిపోతుంది. మీరు ఎప్పుడైనా వెళ్ళారా? చూశారా? అందరూ జై హనుమాన్ అని కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిరుమలలో రాత్రి శ్రీవారి ఏకాంత సేవకి ముందు చిన్న గంధపు ముద్దని భోగ శ్రీనివాసుడి వక్షస్థలంలోనూ, ఇంకొంచెం గంధపు ముద్దని మూలమూర్తిపై ఉన్న అమ్మవారి దగ్గర ఉంచుతారు. దాంతోపాటు మిగతా పూజా ద్రవ్యాల్ని వేరొక పళ్ళెంలో పెట్టి ఐదు బంగారు పాత్రలతో మంచినీటిని కూడా అక్కడ ఉంచుతారు. స్వామివారి పాదాలకు ఉన్న బంగారు తొడుగుల్ని తీసేసి రెండు పాదాలపై రెండు చిన్న గంధపు ముద్దల్ని ఉంచి వాటిపై వస్త్రాన్ని కప్పుతారు. శ్రీవారి ఆనంద నిలయంలో ఉన్న వేరే లోకంలో బ్రహ్మదేవుడితో పాటు మిగతా దేవతలు అర్ధరాత్రి సమయంలో తిరుమలకు వచ్చి అర్చకులు అక్కడ ఉంచిన గంధం, మంచినీరు, పూజా ద్రవ్యాలతో శ్రీవారిని అభిషేకిస్తారు. ఉదయం ఆలయం తలుపులు తెరిచాక ఆ చందనాన్ని, తీర్థాన్ని ముందుగా అర్చకులు స్వీకరించి సన్నిధిగొల్లకిస్తారు. ఆ తర్వాత సుప్రభాత సేవకి వచ్చిన భక్తులకి కొంత ఇచ్చి మిగిలిన తీర్థాన్ని నీళ్లతో కలిపి శ్రీవారి దర్శనం అయ్యాక భక్తులకి ఇస్తూ ఉంటారు. ఈసారి మీరు తిరుమలకు వెళ్ళినప్పుడు శ్రీవారి దర్శనం అయ్యాక అక్కడ ఇచ్చే తీర్థం తీసుకోవడం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశ.
శివుడికి కుక్కలు అంటే ఎందుకు అంత ఇష్టమో మీకు తెలుసా? ఒక రోజు గణేశుడు శివుడితో, తండ్రి, మీరు మరియు మీ రూపమైన కాలభైరవుడికి కుక్కలు అంటే ఎందుకు అంత ఇష్టం అని అడగగా శివుడు ఇలా చెబుతాడు, కుక్క పిల్లల్ని పెంచుకోవడం వల్ల జీవితంలో పెద్ద పెద్ద అప్పులు జరగవు. ఒకవేళ వీళ్ళు వ్యాపారాలు చేస్తే వాళ్ళకి పెద్ద పెద్ద లాభాలు కూడా వస్తాయి. ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే ఆ కుక్క పిల్ల వచ్చి వాళ్ళ పక్కనే పడుకుని వాళ్ళ ఆరోగ్యం బాగుపడే వరకు వాళ్ళతోనే ఉండి ఆ రోగాలు పోయేలా చేస్తుంది. కుక్క పిల్ల ఉన్న ఇంటికి ఎటువంటి చెడు దిష్టి తగలదు. అలాగే శనిదేవుడి ప్రభావం కూడా తక్కువ ఉంటుంది. ఒకవేళ దిష్టి తగిలినా కూడా ఇంట్లో ఉన్న కుక్క దాన్ని పసిగట్టి మిమ్మల్ని హెచ్చరిస్తుంది. మనకు తెలియకుండానే మనల్ని ఎన్నో ప్రమాదాల నుండి కాపాడుతుంది. కుక్క పిల్లలు ఉండడం వల్ల మనకు వచ్చే పెద్ద పెద్ద రోగాలు కూడా వాటిపైన వేసుకుంటాయి. అందుకే కొన్ని కుక్క పిల్లలు మన మీద విశ్వాసంతో మన ఇంటి మీద పడే చెడు దిష్టిని వాటిపై వేసుకుని తొందరగా మనల్ని వదిలేసి మనకు దూరంగా వెళ్లిపోతాయి. అలాగే కుక్కని పెంచుకోవడం వల్ల వారికి నా ఆశీస్సులు, అలాగే కాలభైరవుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి అని శివుడు గణేశుడికి చెబుతాడు. మీ ఇంట్లో కుక్క ఉందా? ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఈ శివలింగం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి ప్రతి రోజు ఒక చిన్న నువ్వు గింజ అంత పెరుగుతుంది అని మీకు తెలుసా? ఈ శివలింగం పెరుగుతుందో లేదో అని తెలుసుకోవడానికి ఇక్కడ ఉన్న పూజారి ప్రతిరోజు ఈ శివలింగానికి ఒక తాడు కడతాడు. ప్రొద్దున్నే గుడి తెరిచి చూస్తే ప్రతిరోజు ఆ తాడు తెగిపోయి ఉంటుందట. ఈ శివుడి గుడి పద్దెనిమిదవ శతాబ్దంలో స్వయంభుగా ఈ స్థలంలో అవతరించింది. మీకు ఎటువంటి కష్టాలు ఉన్నా ఈ గుడికి వెళ్లి ఈ శివలింగానికి బిల్వపత్రం అలాగే నువ్వులు అర్పిస్తే ఆ శివుడు మెచ్చి మీ కష్టాలు అన్ని తొలగిస్తాడు అని చెబుతారు. మామూలుగా శివలింగం నల్లగా ఉంటుంది, కానీ ఈ శివలింగం చాలా విచిత్రం రంగులో ఇలా ఉంటుంది. ఈ గుడి పేరు శ్రీ తిల్ బండేశ్వర్ మహాదేవ్ ఆలయం. తిల్ అంటే తెలుగులో నువ్వులు అని అర్థం. ఈ శివలింగం రోజుకి నువ్వు గింజంత పెరుగుతుంది కాబట్టి తిల్ బండేశ్వర్ మందిరం అని పేరు పెట్టారు. ఈ గుడి కాశీలో ఉంది. ఎవరైనా కాశీకి వెళ్ళినప్పుడు ఈ అద్భుతమైన ఆలయానికి తప్పకుండా వెళ్ళండి. ఈ ఆలయానికి మీరు వెళ్ళారో లేదో కామెంట్ చేసి చెప్పండి. అలాగే అందరూ హర హర మహదేవా అని కామెంట్ చేసి చెప్పండి.